హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీ కదా, సో ఈ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు రావాలి అన్నా వచ్చేసేయచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. రైల్వే స్టేషన్ రోడ్ అంటే కావలిలో తెలియని వాళ్ళు ఉండరు. అక్కడ రైల్వే రోడ్కి వచ్చిన తర్వాత సత్య షాపీ ఉంటుంది స్టార్టింగ్లో. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పైన మన షాప్ అనమాట. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి, ఈవెన్ విత్ స్టిచ్చింగ్తో సహా కావాలి అన్నా మన దగ్గర దొరుకుతుందండి. ఏం కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అండ్ ఏదైనా డౌట్ ఉంది, రావడానికి అడ్రస్ కావాలి అన్నా seven nine eight nine double seven double three six four నెంబర్కి కాల్ చేస్తే మేము డీటెయిల్స్ ఇచ్చేస్తాం అనమాట. ఓన్లీ కాల్స్కి మాత్రమే ఆ నెంబర్ వర్క్ జరుగుతుంది. Morning eleven to evening seven వరకు calls timing and messages timings కూడా అండి. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి రుబీ ఉంది, ఎమరాల్ ఉంది, రెండు ఉన్నాయి. మీకు ఏది కావాలి అనుకుంటున్నారో అది ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎటువంటి గాడ్ మోటివ్స్ లేవు అండ్ పీకాక్ కానీ ఇలా కూడా లేదనమాట. ప్రెజెంట్ ఏంటి, Pongal and new year and Christmas కదా, సో ఫెస్టివల్ ఆఫర్ సేల్లో పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. చాలా బాగుంది, మంచి లుక్ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడొచ్చు ఎంత బాగున్నాయి అని చెప్పేది, హై లుక్ ఉందన్నమాట. ఇలా వచ్చేస్తే ఇక్కడంతా white colour stone, ruby and ఎమరాల్తో highlight అవుతుంది. ఇక్కడ వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి రూబీ. రూబీలో కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చు. ప్రెజెంట్ నేను పెట్టుకున్నది అయితే రూబీ అనమాట. మీకు రూబీ కూడా ఇలా డైరెక్ట్గా చూపిస్తే అర్థమవుతుంది అని చూపిస్తున్నాను. ఇలా రూబీ కావాలి అనుకునే వాళ్ళు ఇలా రూబీతో స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా చాలా బాగున్నాయి కదా, ఎక్సలెంట్ డిజైన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి రూబీ, ఇవి వచ్చేసి ఎమరాల్ అనమాట. సో చాలా చాలా బాగున్నాయి కదా. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. పక్కా అంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ, మైక్రో ప్లేటెడ్. మనకి మైక్రో ప్లేటెడ్ అంటే ఇంకా ప్రీమియం క్వాలిటీ తెలుసు కదా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. దాంతో పాటుగా నెక్ చైన్ చూపిస్తున్నాను. ఇది కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్ సేల్లోనే తీసుకొచ్చేసాను. ఇయర్ రింగ్స్ ఎలా అయితే ఆఫర్లో తీసుకొచ్చానో సేమ్ అండి, నెక్ చైన్ కూడా అలానే ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. చాలా సింపుల్గా చిన్నదిగా క్యూట్గా ఉందన్నమాట. ఇలా వచ్చేస్తుంది.
ఇలా చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేస్తుంది. ఇక్కడ రూబీ అండ్ ఎమరాల్ వచ్చేస్తుంది. కింద మొత్తం కూడా పాల్స్ అండి, ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అండ్ పై వైపు ఏంటంటే మనకి ఆర్టిన్ షేప్లో మొత్తం ఇలా దిల్ షేప్. ఇది రిటర్న్ అయినా సరే మనకి ప్రాబ్లం ఉండదు. ఇటు కూడా ముత్యం కనిపిస్తుంది, ఇటు అంటే ఫోర్ సైడ్స్ మనకి ఎటు తిరిగినా పాల్ కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా లింక్స్ ఇచ్చున్నారు. ఇది కూడా మనకి మైక్రో ప్లేటెడ్ అండి. సో మనకి పెట్టుకున్న లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. సింపుల్ బడ్జెట్లో చాలా బాగుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా ఇది కూడా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ నేమ్ వచ్చేసి చీరాల పట్టు అండి. ఇక్కడ నేమ్ కూడా ఉంది చూడొచ్చు, విత్ బ్లౌజ్ చీరాల పట్టు అని చెప్పి. మనకేంటంటే ఇవి రియల్గా అయితే ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ని వాటిల్లో రెప్లికా అనమాట. ఇవి వచ్చేసి సేమ్ ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో రెప్లికా అనమాట. ఇలా తీసుకొచ్చాను. మా ప్యూర్ అంటే మనకి ఏంటంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా వస్తుంది. ఇంకా ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి. ఇంకా ప్యూర్ పెన్ మంగ పెన్ కలంకారీలో మంగళగిరి ఉంటాయి చూడండి, అవైతే ఇంకా ఎక్కువ ప్రైస్. బట్ అంతంత ప్రైస్ పెట్టి అందరం తీసుకోలేము కదా. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీస్ అనమాట. చాలా బాగుంది. సేమ్ థీమ్తో తీసుకొచ్చేసాము. ఇలా వస్తుంది శారీ, మంచిగా బ్లాక్ కలర్లో మల్టీ కలర్ థీమ్ అనమాట. శారీ అయితే మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుందండి. మంచి మల్టీ కలర్ థీమ్లో black colour, pure black colour, excellent ఉంది శారీ మొత్తం. మనకి ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. ఇక్కడ ఈ కలంకారీ థీమ్ కానీ, ఇక్కడ ఈ మొత్తం థీమ్ కానీ ఎంత బాగుందో చూడొచ్చు. ఇదేమో ఏనుగంబారీ లాగా, ఇది పెళ్లి కూతురు థీమ్ అండి, మొత్తం కూడా బ్రైడల్ థీము. ఇక్కడ వచ్చేసి చూడొచ్చు ఈ థీమ్. ఇలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా చాలా హైలైట్ అయింది. ఇదంతా కూడా గోమాత లాగా ఇలా ఇచ్చేస్తున్నారు. చాలా చాలా బాగుందండి. మంచి ఎలిగెంట్ థీము. థీమ్ అయితే ఎక్సలెంట్. అండ్ కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్ అండి. కలర్ కాంబినేషన్ వేరే లెవెల్. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇది జెరీ వీవింగ్ బార్డరు, ఇది వచ్చేసి ఇలా వచ్చింది. మొత్తం కూడా అంతా కూడా మంగళగిరి పెన్ కలంకారీ శారీస్ ఉన్నాయి కదా, same as it is theme అనమాట. ఎక్సలెంట్ గా ఉంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. శారీ నేమ్ అయితే చీరాల పట్టు అని ఉంది చూడొచ్చు, ఇలా చీరాల పట్టు అని ఉంది. ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుంది. నాకైతే పర్సనల్లీ ఫుల్గా నచ్చేసింది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారో చూడొచ్చు. ఎల్బో హ్యాండ్స్ వరకు ఈజీగా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా ఎల్బో హ్యాండ్స్, జస్ట్ నేను రౌండ్ నెక్ పెట్టేసుకొని ఇలాగా పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ వచ్చేసి మీకు ఇలా కావాలి అన్న చేసేసుకోవచ్చు. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలన్నా చేసిస్తాను. అండ్ ఈ బ్లౌజ్ అయితే నేను ఫార్టీ ఫోర్ సైజ్ వాళ్ళకు కూడా డిజైన్ చేశానండి ఆల్రెడీ. ఇక్కడ నేను తెచ్చి కూడా ఒక త్రీ టు ఫోర్ డేస్ అయింది. చూడగానే వేరే వాళ్ళు కావాలని అన్నారు. సో ఇమీడియట్గా కావాలి అంటే చేసి ఇచ్చాను కూడా ఆల్రెడీ. సో సైజ్ అయితే బ్లౌజ్ సైజ్ ఫార్టీ ఫోర్ వరకు మనకి హ్యాపీగా వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చున్నారు. మంచిగా రెడ్ కలర్ ఇచ్చేసి బేస్ కలరు మంచిగా పెద్ద పీకాక్ అయితే ఇచ్చున్నారు. ఇలా ఇచ్చున్నారు పెద్ద పెద్ద పీకాక్స్ తోటి డిజైన్ అయితే ఎలిగెంట్ ఉంది. ఎంత బాగుందో కదా డిజైన్ వచ్చేసి. అండ్ వాష్ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, నార్మల్ వాష్ చేసేసేయచ్చు. అండ్ శారీకి ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇలా ఉందండి శారీ బ్యాక్ సైడ్. ఇది శారీకి బ్యాక్ సైడ్.
ఇది శారీ వచ్చేసి ఫ్రంట్ సైడ్ సింగిల్ పిన్ పెట్టుకొని క్యారీ చేయగలిగితే మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఇంకా మన వైపే చూసి వెళ్తారు. ఇలా అయినా బాగుంది, చాలా బాగుంది కదా. ఇలా చూడొచ్చు ఎంత బాగుందో లుక్ అయితే. కానీ నాకు షాప్లో ఏంటంటే సింగిల్ పిన్ అయితే పైకి వేయాలి కిందకి వేయాలి ఏమంటారు కదా, అలా చాలా కష్టం. అందుకని నేను సింగిల్ పిన్ కొంచెం అవాయిడ్ చేస్తాను. కానీ లుక్ అయితే మాత్రం సింగిల్ పిన్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. నాకు మంచి body hugging sari, skin friendly అని చెప్పాలి. బాడీ హగ్గింగ్ చాలా చాలా బాగుంది. కొంచెం స్లిమ్గా కూడా కనిపిస్తారేమో ఈ శారీ వేసుకుంటే, అంత బాగుంది. చాలా ప్రిటీ ఉందన్నమాట. అండ్ శారీది ఓవరాల్ లుక్ చూడొచ్చు ఒక్కసారి, ఎంత ప్రిటీ ఉందో కదా. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.